హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ ఇది వచ్చేసి గుట్టపూసల మేకింగ్ అండి. సో దానికోసం ఈ విధంగా రైస్ పర్ల్స్ అయితే అవసరం అండి. సో గుట్టపూసలు అంటే రౌండ్ కూడా తీసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని నేను రైస్ పర్ల్స్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇది వచ్చేసి కొత్తిమీర అండి. సో గుట్టపూసలకి అది మస్ట్ అండ్ should అవసరము. అండ్ ఇలాంటి జ్యువెలరీ మేకింగ్లో కంపల్సరీ ప్లయ్యర్, అలాగే ఈ విధంగా కట్టర్ అయితే రెండు కంపల్సరీగా అవసరం అండి. ఈ టూల్స్ అయితే ఉండాలి, కట్టుతీగతో కానీ ఈ విధంగా కొత్తిమీరతో కానీ మేకింగ్ చేసేటప్పుడు. అండ్ పర్ల్స్ అయితే చాలా బాగుంటాయి. అలాగే చాలా సులభంగా మేక్ చేసుకొని ఇంకా మనకి నచ్చిన ఐటమ్స్లో అయితే వాటిని యూస్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. సో ఈ విధంగా ఫస్ట్ కొత్తిమీర బంచ్లోంచి ఒక లైన్ అయితే తీసుకోవాలండి. సో దీన్ని తీసుకొని ఒక 1 ఇంచ్ మెజర్మెంట్తోని, 1 ఇంచ్ కూడా అవసరం లేదు, ముప్పావు ఇంచ్ అయితే సరిపోతుందండి. అండ్ దీనికి 2 ఎడ్జెస్ ఉన్నాయి కదా, మనం 2 గుట్టపూసలు అయితే ప్రిపేర్ చేసేయచ్చు. సో ఫస్ట్ ఈ విధంగా కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత నేను రైస్ పర్ల్స్తో గుట్టపూసలు తయారు చేయడం చూపిస్తున్నాను. సో దీన్ని అయితే మనము దీనికి పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మనం ప్లయర్ తీసుకొని ప్లయర్తో హోల్డ్ చేసుకోవాలండి. ఈ రైస్ పర్ల్ పైన హోల్డ్ చేసుకొని మనం లూప్ ఫామ్ చేయాలి. రెగ్యులర్గా మీరు నా పాత వీడియోస్ చూసినట్లయితే ప్రాసెస్ తెలిసిపోతుంది. సో ఈ విధంగా లూప్ ఫామ్ చేయాలి. అండ్ కొత్త వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే పెడుతున్నాను. సో కొంతమందికైనా యూజ్ అవుతుందని పెడుతున్నానండి. ఈ లూప్ని ఈ విధంగా హోల్డ్ చేసి ప్లయర్ చుట్టూ ఈ విధంగా వైర్ని తిప్పితే సరిపోతుందండి. బ్యూటిఫుల్ గుట్టపూస అయితే రెడీ అయిపోతుంది. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే మనకు నచ్చిన క్వాలిటీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కూడా దొరుకుతాయి గుట్టపూసలు, దొరకాయి అనట్లేదు. కాకపోతే ఇలా అయితే మనము ఆ వైర్ని కానీ ఆ బీడ్ని కానీ మనకు నచ్చిన క్వాలిటీలో చూస్ చేసుకోవచ్చు అనమాట. అలాగే గుట్టపూసలు అనగానే ఫస్ట్ రౌండ్వే ఎక్కువగా దొరుకుతాయండి, రైస్ పర్ల్స్ అనేటివి తక్కువగా దొరుకుతాయి. సో మనకు నచ్చిన షేప్ని తీసుకోవడం కూడా తీసుకోవచ్చు. సో అదండి మనం ప్రిపేర్ చేసుకోవడంలో ఉన్న బెనిఫిట్. సో నెక్స్ట్ కూడా ఈ విధంగా ఎక్కించేసుకొని ఆ తర్వాత ప్లయర్తో హోల్డ్ చేసుకొని లూప్ ఫామ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ప్లయర్తో హోల్డ్ చేసుకొని ఆ ప్లయర్ చుట్టూ ఈ విధంగా తిప్పేసుకోవాలి.
ఈ విధంగా తిప్పుకొని ఒక 2 రౌండ్స్ అయితే సరిపోతుంది. దాన్ని టైట్గా తిప్పేసుకొని అక్కడ కరెక్ట్ పూసకి దగ్గరలోనే కట్ చేయాలండి, ఎక్కువగా కట్ చేయొద్దు, మళ్ళీ అది దేనికైనా ఉంటే తడుతుందనమాట. అందుకని దాన్ని కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి. ఒకవేళ ఏమైనా ఎక్సెస్ ఉంటే మనము ఈ విధంగా ప్లయర్తో ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఎప్పుడైనా మనం వైర్ ఎక్సెస్ ఉన్నప్పుడు కట్ చేసుకోలేనంత తక్కువగా ఉంటే ప్లయర్తో మనం దాన్ని ప్రెస్ చేస్తే సరిపోతుందండి. సో ఇక్కడైతే ప్లయర్తో ప్రెస్ చేసేస్తున్నాను. ఇప్పుడు మన గుట్టపూస అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మనకు అవసరం ఉన్నన్ని గుట్టపూసలు అయితే రెడీ చేసి పెట్టుకోవచ్చు. అలాగే ఓల్డ్ మన ఇంట్లో ఉన్న కొన్ని 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది కదా, సో వాటికి ఒకప్పుడు వచ్చిన వాటికి కొన్ని మంచి క్వాలిటీవి అయితే పెట్టలేదండి. సో అలాంటి వాటిని కూడా మనము రిమూవ్ చేసేసి ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ గుట్టపూసలతో మంచి జ్యువెలరీ అయితే నేను చూపిస్తాను. అండ్ మిడిల్లో ఉంది కదా, దీన్ని అయితే మనం వేరే పూసలు చుట్టుకోవడానికి అల్లుకోవడానికి అయితే యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, నేను మొత్తము రైస్ పర్ల్స్ని అయితే ప్రిపేర్ చేశాను. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, ఇలా ప్రిపేర్ చేసుకొని మనకు నచ్చిన ఐటమ్స్లో యూస్ చేసుకోవచ్చు. సో ఇదండి వాళ్ళ మన వీడియో. అండ్ ఇలాంటి jewellerymaking videos అయితే మన ఛానల్లో ఉన్నాయి. సో jewellerymaking అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ని అయితే మీరు చూసేయచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. That's all for today. Bye bye.